నమస్తే. సీనియర్ నేత కళా వెంకట్రావుకు పొమ్మనలేక పొగబెడుతున్నారా? ఆయన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టారా? జిల్లాలో సీనియర్లకు టికెట్లిచ్చి కళాకు ఇవ్వకపోవడానికి కారణమేంటి? కళా ఆశిస్తున్న స్థానం విషయంలో బీజేపీ పట్టుబడుతోందా? అందుకే Chandrababu పెండింగ్లో పెట్టారా? ఇలా రకరకాలుగా చర్చ నడుస్తోంది. ఇప్పటి వరకు Telugu Desam Party రెండు జాబితాలను ప్రకటించింది. తొలి జాబితాలో 94 మంది అభ్యర్థులను ఖరారు చేసింది. రెండో జాబితాలో మరో 34 మందిని ప్రకటించింది. ఈ లెక్కన 128 మందిని ప్రకటించినట్టయింది. తెలుగుదేశం పార్టీకి మిగిలినవి కేవలం 16 స్థానాలు మాత్రమే. దీంతో ఫైనల్ జాబితాలోనైనా కళా వెంకట్రావుకు చోటు దక్కుతుందా లేదా అన్న అనుమానాలు ఉన్నాయి. ఎచ్చెర్ల టికెట్ ఖచ్చితంగా కళా వెంకట్రావుకు దక్కుతుందని ఆయన అభిమానులు ఆశిస్తున్నారు. ఎన్నో రకాల వ్యూహాలు తెరపైకి రావడం వల్లే కళా వెంకట్రావు పేరు ప్రకటించలేదని, విజయనగరం పార్లమెంటు స్థానంతో పాటు కొన్ని అసెంబ్లీ సీట్లు ముడిపడి ఉండటం వల్లే కళా పేరు ప్రకటించలేదని తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలో Kala Venkatrao senior polit bureau సభ్యుడు కూడా, తూర్పు కాపు సామాజిక వర్గంలో పట్టున్న నాయకుడు కూడా. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి తొలిసారిగా కళా వెంకట్రావు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. దీంతో తెలుగుదేశం పార్టీలో చేరి 2014 ఎన్నికల్లో మరోసారి పోటీ చేశారు. ఎమ్మెల్యేగా గెలుపొందారు. TDP రాష్ట్ర అధ్యక్షుడితో పాటు మంత్రి పదవిని దక్కించుకున్నారు. 2019 ఎన్నికల్లో TDP అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మరోసారి పోటీ చేయాలని భావించినా తొలి రెండు జాబితాల్లో మాత్రం ఆయనకు చోటు దక్కలేదు. పార్టీలో సీనియర్ అయిన కళాకు ఇదొక అవమానకర పరిణామం. ఎచ్చెర్ల నియోజకవర్గంలో సొంత పార్టీలోనే కళా వెంకట్రావు అసమ్మతిని ఎదుర్కొంటున్నారు. ఈయన నాయకత్వాన్ని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి, బాబ్సీ దంపతులు వ్యతిరేకిస్తున్నారు. మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు కలిశెట్టి అప్పలనాయుడు సైతం టికెట్ను ఆశిస్తున్నారు. దీంతో పార్టీ సర్వేలో కళా వెంకట్రావు వెనకబడ్డారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఈ కారణంతోనే కళా వెంకట్రావు పేరు ప్రకటించలేదని తెలుస్తోంది. ముఖ్యంగా విజయనగరం ఎంపీ స్థానంతో పాటు చీపురుపల్లి అసెంబ్లీ స్థానం నుంచి కళాతో పోటీ చేయించాలని Chandrababu భావిస్తున్నట్టు సమాచారం. అయితే కళా వెంకట్రావు మాత్రం ఎచ్చెర్ల అసెంబ్లీ సీటును అడుగుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఎచ్చెర్ల అసెంబ్లీ స్థానాన్ని బీజేపీ సైతం ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక్కడ బీజేపీకి నడికుదిటి ఈశ్వరరావు రూపంలో బలమైన నాయకుడు ఉన్నారు. పూర్వాశ్రమంలో ఈయన TDP కి చెందినవారే. పైగా కళా వెంకట్రావుకు శిష్యుడు కూడా. ఆర్థికంగా బలమైన నేత. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత బీజేపీలో చేరారు. బీజేపీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ గౌరవప్రదమైన స్థానాలు దక్కించుకోవడంలో ఎన్ఆర్ కృషి ఉంది. ప్రస్తుతం ఈయన విజయనగరం జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు. రాష్ట్ర నాయకత్వంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అటు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. కళా వెంకట్రావును తప్పించి విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయిస్తారని ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే అదే పార్లమెంటు స్థానం పరిధిలోని ఎచ్చెర్ల నుంచి బీజేపీ అభ్యర్థిగా నడుకుదిటి ఈశ్వరరావు బరిలో దిగడం ఖాయంగా తెలుస్తోంది. మొత్తానికైతే కళాకు ఇదో ఇబ్బందికర పరిణామమే.